ఒరేయ్ గుడ్డు, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఏం మాట్లాడతావు అసలుకి? రోజా కూజా ఎక్కడున్నావు, మీరు ఏం మాట్లాడతారు? ఋషికొండ రిసార్ట్ని టూరిస్టుల కోసం టూరిస్ట్ టూరిజం భవనం నిర్మాణం అని ప్రజల్ని ఎందుకు మోసం చేశారు చెప్పండి, ఒక్క మాట చెప్పండి. అది మాట్లాడకుండా ఏంటంటో మాట్లాడతారు. ఇదే ప్రధానమంత్రి గారికి, గవర్నర్ గారికి, ప్రెసిడెంట్ గారికి వీళ్ళెవరు ఇంతమంది రాలేదురా గుడ్డు విశాఖపట్నానికి? స్వాతంత్రం ఎన్ని సంవత్సరాలు అయిందిరా? అప్పటి నుంచి ఎంతమంది ప్రధానులు వచ్చారు విశాఖపట్నానికి? ఎంతమంది రాష్ట్రపతులు వచ్చారు? ఎంతమంది గవర్నర్లు వచ్చారు? ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చారు? వాళ్ళందరికన్నా మీ జగన్మోహన్ రెడ్డి పుడింగా ఏంట్రా గుడ్డు ఎదవా? ఏం మాట్లాడతారు అసలు నువ్వు? మీరు చేసింది ఏంటి, చెప్తుంది ఏంటి? మీరు టూరిజం బిల్డింగ్ అని చెప్పారు, పర్మిషన్ తీసుకున్నారు, టూరిజం అని చెప్పి కోర్టులో చెప్పారు, సెంట్రల్ గవర్నమెంట్ చెప్పారు, ఇన్విజిలేషన్ డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన పర్యావరణం వాళ్ళకి చెప్పారు. పర్యావరణం మోసం, ఇంతమంది మోసం చేసి ఏం సాధించారా దొంగ ఎదవల్లారా? మీకు నీతి, ఎదుటోళ్ళకో నీతా? ఎవడు బాబు సొమ్మురా అది? ఐదు వందల యాభై కోట్లు ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రజల సొమ్ముని నీచాతి నీచంగా ఒక ప్యాలెస్ చెప్పాలంటే ఆడు సద్దాం హుస్సేన్ ఉన్నాడు, దరిద్రుడు పోయాడు. ఆ సద్దాం హుస్సేన్ ప్యాలెస్ లాగా ఉందని చెప్పి హిందీ ఛానల్స్, నేషనల్ ఛానల్స్ చెప్తున్నారంటే సిగ్గుపడండి రా దుర్మార్గులారా. ఐదు వందల యాభై కోట్లు ఆరు వందల కోట్లు పెడితే ఎంతోమంది రైతులకి రైతు చావులు ఉండవు. ఈ మధ్యన ఒక ఆయన రెండు లక్షలు మూడు లక్షలు చనిపోతున్నారు. రెండు లక్షలు బాకీ తీర్చలేక, మూడు లక్షలు బాకీ తీర్చలేక, ఐదు లక్షలు బాకీ తీర్చలేక చనిపోతున్నారు రైతులు వేలాది మంది ఉన్నారు. ఈ ఐదు ఆరు వందల కోట్లు పెడితే వాళ్ళందరూ బాగుపడేవాళ్ళు, అందరూ వాళ్ళు చనిపోయేవాళ్ళు కాదు, వాళ్ళ కుటుంబాలు బాగుండేవి. దుర్మార్గ ఎంతసేపు పవన్ కళ్యాణ్ని అనడం తప్పితే మీకు వేరేం తెలియదు అసలుకి. సరే, మీరేం చెప్పారా? మీరు ఏదో బిల్డింగ్ కట్టారు ప్రధానమంత్రి, అది ముందే చెప్పొచ్చుగా, ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు మీరు? చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు అయితే రెండుసార్లు ప్రయత్నం చేశారు చూడడానికి, ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు? ఎవరు మీరు? ఇప్పుడు అంత ఐదు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి విలాసవంతమైన భవనాన్ని పర్యావరణానికి వ్యతిరేకంగా ఎందుకు నిర్మించారు మీకు అర్థం కాదు. ఇటువంటి విలాసవంత భవనాన్ని మీరు టూరిజం టూరిజం ఎవరికి ఇస్తారు? ఎవరు ఎవరికి అద్దెకిస్తారు? అంత విలాసవంత భవనం అద్దెకి రావాలంటే సామాన్యులు రాగలరా? మధ్యతరగతి కుటుంబాలు రాగలరా? Even rich peoples, middle rich people కూడా రాలేరు. ఎవరు? దుబాయ్ షేకులు, ఎలాన్ మస్క్ వీళ్ళు రావాలి. ఎవరైనా వస్తే వాళ్ళు వచ్చి ఎంత ఎన్ని రోజులు ఉంటారు? వచ్చి మొత్తం అంతా ఖాళీ పెట్టుకుంటారా? కట్టేవాళ్ళు ఒక మూడు వందల రూములు కట్టుంటే సామాన్యులు కూడా వచ్చి చక్కగా చూసేవాళ్ళు. పర్యావరణ వ్యతిరేకంగా కట్టారు, డబ్బులు నాశనం చేశారు. ఏంటో ప్రధానమంత్రులు అందరూ వచ్చారు వెళ్ళారు, ఎవరికి లేని మీకు మీకు ఒక్కడికే జగన్మోహన్ ఒక్కడే పుడింగి, జగన్మోహన్ ఒక్కడికే ఉండే. జగ ఏంట్రా జగన్మోహన్ ఏంటి ఏమైనా స్పెషలిస్టా? ఆయనకి కొమ్ములున్నాయా? గుడ్డెదవా, ఏం మాట్లాడుతావు అసలు? వాడుకోండి, మేము మేము వాడుకోలేక కట్టింది ప్రభుత్వం కట్టింది కదా అని మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతావు నీకు ఇటువంటి నీచమైన నికృష్ట ఎదవలతోటి ఏం మాట్లాడినా అర్థం లేదు. రే తెలుసుకోరా దుర్మార్గుడా, దుష్టుడా, గుడ్డు కూజ అంబటి పనికి ఎదవల్లారా. పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో మామూలుగా పట్నం మామూలుగా రావడానికి ఆయన పర్యా పర్యటనలో పర్యటనలో ఉన్నప్పుడు సామాన్యులుగా ఉండే అంబేద్కర్ భవనంలో వారం రోజులు ఉన్నారు ఆయన. పర్యటన రాజ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రోజులు ఎన్నికల ముందు ఆయన విశాఖపట్నంలో సామాన్యుడిగా అంబేద్కర్ భవనంలో సామాన్యుడు ఉండే అంబేద్కర్ భవనంలో వారం రోజులు ఉన్నారు. మరి నీకేం పోయే కాలం వచ్చిందా జగన్మోహన్ రెడ్డి? గుడ్డు మీ జగన్ రెడ్డికి ఏమైనా స్పెషలా? విలాసవంత బిల్డింగ్ కట్టుకోవాలా? ఎవడబ్బ సొమ్మురా అది? చెంచల్ గేట్ జైలు జైల్లో పదహారు నెలలు ఉన్న జగన్మోహన్ రెడ్డికి చెప్పు కూడా అలవాటు కదా, అతనికి ఎందుకు ఇటువంటి విలాసవంత భవనాలు? ఏం పోయే కదా అంతే. ప్రజలు మిమ్మల్ని అధపాతాలకు తొక్కి నా మీలో ఇంకా మార్పు రాలేదు. ప్రజలు బుద్ధి చెప్పారు, మీకు పదకొండు సీట్లు ఇచ్చారు, అయినా మీలో ఏమాత్రం కూడా మార్పు రాకుండా ఇంకా అదే అబద్ధాలు, అదే మాటలు. ఛీ, సిగ్గుమాలి ఎదవల్లారా, మీ బతుకులు అంతే, మీరు మారరు, మీరు నిత్య దరిద్రులు. మీ జగన్మోహన్ చెప్తున్నాడు ఏదో మనకి వచ్చేస్తాం గెలిచేస్తామని, ఏమి గెలవరు మీరు. మీకు ఇప్పుడు పదకొండు వచ్చి నెక్స్ట్ గెలిస్తే పొరపాటున గెలిస్తే జైల్లో, ఒకవేళ జైలుకి వెళ్ళకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఒకరు గెలుస్తాడేమో, అది తప్పితే మీరు ఇంకా గెలిచే మార్గం లేదు. మీరందరూ సమాధులు అయిపోయినట్టే, మీరు మీ బతుకు బస్ స్టాండే. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.